Hello hi, welcome back to channel. So ఈరోజు AnTeRa Gachibowliకి వచ్చేసామన్నమాట. ఆల్రెడీ నేను AnTeRa video పెట్టాను, బట్ అది జూబ్లీ హిల్స్లో ఉందన్నమాట. ఇది వచ్చేసి Gachibowli ఏజీ పక్కనే ఉంటుంది, డెలాయిట్ ఏజీ మిడిల్లో ఉంటుందన్నమాట. సో దానికన్నా దీని అంబియన్స్ అయితే చాలా సూపర్గా ఉంది. సో వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇది వచ్చేసి మొత్తం ఎంట్రన్స్ అనమాట. ముందు వచ్చేసి ఇక్కడ AnTeRa logo ఉంది చూడండి. సో ఇది వచ్చేసి కింద అనమాట. అంబియన్స్ అయితే సూపర్గా ఉంది. ఇంకా నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుండేది, డే టైంలోనే ఇంత అదిరిపోతుంది చూడండి. ఇక్కడ ఫొటోస్కి స్పెషల్గా ఇలా మంచిగా ట్రెడిషనల్గా చేశారు చూడండి. చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇదిగోండి, మంచి చక్కగా పల్లెటూరులో ఉంటుంది కదా, అలా డిజైన్ చేశారనమాట. కంప్లీట్ పల్లెటూరు అంబియన్స్ ఉండేటట్టు అలా చూడండి. ఇక్కడ మొత్తం ట్రెడిషనల్ వేలో అలా పసుపు దంచుతున్నట్టు ఇక్కడ చూడండి. సో అక్కడ ఇల్లు కూడా అలాగే ఉంది, అలా డోర్ ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోతాము. అలా పైన స్టెప్స్ చూస్తుంటే ఏదో ప్యాలెస్కి వచ్చిన ఫీల్ వచ్చింది చూడండి. మొత్తం స్టేర్స్ ఎక్కుతా ఉంటే అసలు గోల్డెన్ కలర్లో సూపర్గా అనిపించింది అసలు. సో లంచ్ టైంలో వెళ్ళాం కాబట్టి కొంచెం రష్గానే గోల గోల ఉండింది. అంబియన్స్ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ కూడా సేమ్ అలా హ్యాంగింగ్స్ చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయి అసలు, కలర్ఫుల్గా ఫుల్గా మంచిగా ఇలా బ్రైట్గా సూపర్గా అనిపిస్తున్నాయి. సో ఇక్కడ క్లబ్ హౌస్ కూడా ఉంది, లైక్ ఏదైనా పార్టీస్ అది అయితే చేసుకోవచ్చు. అండ్ లిక్కర్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. సో ఇది వచ్చేసి అయితే మెనూ కార్డ్ చూడండి, ప్రైజెస్ ఎట్లా ఉన్నాయో. ఫస్ట్ అయితే ఇలా సూప్ అయితే ఆర్డర్ చేసాము, టొమాటో సూప్ అండ్ మిరియాలుతో సూప్ అనమాట, పెప్పర్ సూప్. సో నెక్స్ట్ ఇవి వచ్చేసి పన్నీర్ పాకెట్స్, టేస్ట్ అయితే చాలా బాగున్నాయంట. అండ్ ఇది వచ్చేసి కొరియాండర్ చికెన్, చూస్తుంటే వెట్ వెట్గా అనిపించింది కానీ లోపలంతా మంచిగా సాఫ్ట్గా కొంచెం క్రిస్పీగా ఉండే, పైనుంచి మొత్తం కొరియాండర్ అలా చూడండి.
ఎంత కూడా స్పైసీనెస్ లేకుండా చాలా బాగుండే. కాజులు కూడా వేశారు మంచిగా, జీడిపప్పు అండ్ సాలడ్తో పాటు తెచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి పాలక్ మొక్కజొన్న కర్రీ అన్నమాట. ఇది వైట్ రైస్. ఇది వచ్చేసి టొమాటో పప్పు అండ్ అది రసం. ఇది వచ్చేసి chicken biryani. So boneless chicken biryani అనమాట. ఇవంతా ట్రెడిషనల్ ఫుడ్ కోసం వెజిటేరియన్ వాళ్ళు ఆర్డర్ చేశారు ఇవన్నీ. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అని చెప్పారు. ఇది వెరైటీగా ఉంది, ఇప్పుడే వింటున్నాం. మొక్కజొన్న పాలకూర పప్పు అంట. సో టేస్ట్ అయితే బాగుందనేసి అన్నారు. అంతేరాలో ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంది. సో ఇది chicken biryani, boneless chicken biryani. ఇది కూడా బాగుండే టేస్ట్. స్పైసెస్ అంతా లేకుండా నార్మల్గా ఉండి చికెన్ మంచిగా సాఫ్ట్గా ఉంది. ఒక 2 పర్సన్స్కి అయితే మీకు కరెక్ట్గా సరిపోతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఫుడ్ అయితే మంచిగా కుక్ అయ్యి చూడండి, చికెన్ పీస్ అసలు అలా నోట్లో పెట్టుకుంటే మంచిగా కరిగిపోయింది, అంత టేస్టీగా ఉంది, అంత సాఫ్ట్గా కూడా. మరీ ఇట్లా హాట్గా స్పైసెస్ అలా గొంతుకు తగులుతూ అలా లేదు. ఫుడ్ హాట్గా ఉంది, బట్ స్పైసెస్ అలా గొంతుకు తగిలి మంట మంటగా ఉంటుంది కదా, అలా ఏం లేదు. So after biryani main course తర్వాత డెజర్ట్స్ అనమాట. ఇది వచ్చేసి ఆప్రికాట్ డిలైట్ అండ్ ఇది వచ్చేసి కస్టర్డ్ యాపిల్ రబ్డీ అంట. సో రెండు అయితే చాలా చాలా బాగుండే. ఆప్రికాట్ డిలైట్ అయితే చాలా సూపర్గా అనిపించింది. డెఫినెట్గా మీరు కూడా వెళ్తే తప్పకుండా ఆప్రికాట్ డిలైట్ అయితే ట్రై చేయండి. సీతాఫల్ రబ్డీ కూడా బాగుంది, బట్ ఇదైతే ఇంకా చాలా చాలా బాగా అనిపించింది. సో ఇదండి AnTeRa Gachibowli video. Next food video మళ్ళీ కలుద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.